నమస్తే, CAN MEDIA ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు ప్రధాన దినపత్రికలను ముఖ్యాంశాలుగా విశ్లేషించుకున్నట్లయితే, మొదటగా ఈరోజు ఆంధ్రజ్యోతి ప్రధాన పత్రికను తీసుకున్నట్లయితే, యూట్యూబర్లపై ఆంక్షల పిడుగు, ప్రసార సేవల నియంత్రణ సవరణ బిల్లు పేరిట నిబంధనలు, కాపీ ఇచ్చిన ప్రతి వ్యక్తికి బిల్లుపై వాటర్ మార్క్, కేంద్రం గోప్యత, కొద్ది మందితోనే చర్చలు, విమర్శించే వారికి ఇకపైన గడ్డు పరిస్థితులు, నిఘాలోకి యూట్యూబర్లు, ఇన్ఫ్లుయెన్సర్స్, నిబంధనలు కఠినం, భారీ జరిమానా నిషేధం, చట్టరూపం దాల్చితే భావ ప్రకటన స్వేచ్ఛ కథం, సోషల్ మీడియాపై ఉక్కు పాదమే విపక్షాలు, ప్రతిపక్షాలు అండగా ఉండాలి యూట్యూబర్లు. ఇది ఒక రకమైన చీకటైన చట్టము. ఎందుకంటే ప్రజాస్వామ్యంలో స్వేచ్ఛ, భావ ప్రకటన స్వేచ్ఛ, విమర్శించే హక్కు అన్నీ ఉండొచ్చు. సోషల్ మీడియా కానీ పేపర్ల ప్రకటనలో కానీ ఎటువంటి ఆంక్షలు ఉండకూడదు. ఎందుకంటే ఈ మధ్య బీజేపీ మొన్న జరిగిన సాధారణ ఎలక్షన్లో బీజేపీ మీద కొంతమంది యూట్యూబర్లు ప్రత్యేకించి విమర్శలు చేయడం, వాస్తవాలు ప్రజలకు తెలియజేయటం వలన మొన్న జరిగిన సాధారణ ఎలక్షన్లో పూర్తి స్థాయి మెజార్టీ రాలేదు కాబట్టి కాంగ్రెస్ బాగా పుంజుకున్నది. దీనికి కారణం యూట్యూబర్లు, స్వయం ప్రకటిత జర్నలిస్టులు, విశ్లేషకులు అని భావించి కేంద్ర ప్రభుత్వం దీని మీద ఒక చీకటి చట్టాన్ని తయారు చేసిందని తెలుస్తున్నది. ఈ చట్టం కార్యరూపంగా దాల్చినట్లయితే భావ ప్రకటన స్వేచ్ఛ పూర్తిగా హరించుకుపోతుందని మేధావులు, విపక్షాలు, యూట్యూబర్లు అందరూ ఆందోళన చేస్తున్నారు. సంక్షేమం, అభివృద్ధి, రాష్ట్ర పునర్నిర్మాణానికి చంద్రబాబు సమగ్ర వ్యూహం, నేడు కలెక్టర్లకు దిశానిర్దేశం. కుటుంబంలో వ్యక్తి యూనిట్గా సంక్షేమ కార్యాచరణ, మౌలిక సదుపాయాల కల్పనలో గ్రామాల్లో పురోగతి, క్షేత్రస్థాయిలో వాస్తవాలకే ప్రాధాన్యం, భజనకు దూరం, సమస్యలు ప్రస్తావించి పరిష్కారం కోరేవారికే ప్రాధాన్యం, సుదీర్ఘ మీటింగులు, లేట్ నైట్ల సమీక్షలు బంద్, ఇకపై శని ఆదివారాల్లో సమావేశాలు రద్దు. చంద్రబాబు నాయుడు గారు ఒక తమ పరిపాలనలో సమూల మార్పులు చేస్తూ కొన్ని ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకోవడం జరిగింది. ఇంతకు ముందులాగా సుదీర్ఘ సమీక్షలు, సమావేశాలు అనేది అధికారులతో ఉండవు అని చెప్పడం జరిగింది. ప్రతి శని ఆదివారం పూర్తిగా ఎటువంటి సమావేశాలు ఉండవు. ఏదైనా ఒక సమావేశాన్ని పెట్టినట్టయితే దాన్ని మ్యాక్సిమం 45 మినిట్స్ నుంచి 1 అవర్లోనే కంప్లీట్ చేయాలి, అంతకంటే ఎక్కువ కొనసాగడానికి వీల్లేదని ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. సమస్యలను ప్రస్తావించి వెంటనే పరిష్కారం కోరే వారికే ప్రాధాన్యత ఇచ్చే విధంగా, భజన చేసే అధికారులను దూరం పెట్టే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది.
గోబెల్స్ సిగ్గుపడేలా, గోబెల్స్ సిగ్గుపడేలా అబద్ధాలే పునాదిగా జగన్ రాజకీయం. చిత్తుగా ఓడినా మారని వైనం. బాబు ప్రభుత్వంపై విష ప్రచారం, 36 మంది రాజకీయ హత్యలట, ప్రభుత్వం పేర్లు అడిగితే సైలెంట్. ఇంకా ఎన్నెన్నో ఆరోపణలు, ప్రభుత్వం కఠినంగా ఉండాలంటున్న టీడీపీ శ్రేణులు, చర్య లేకుంటే నష్టమని హెచ్చరిక, జగన్ వైఖరితో సొంత పార్టీలోనూ అసంతృప్తి. జగన్ చిత్తుగా ఓడిపోయినా కూడా నాకు ఎందుకు ఇంత తక్కువ మోతాదులో సీట్లు వచ్చినాయి అని ఆత్మవిమర్శ చేసుకొని తమ పరిపాలనా విధానంలో మార్పు, తమ ప్రవర్తనలోనూ మార్పు తెచ్చుకోకుండా, పార్టీలోనూ మార్పులు తెచ్చుకోకుండా ఇంకా పూర్తిగా చంద్రబాబు మీద గ్లోబల్ ప్రచారం చేస్తూ ఉన్నాడు. ఇది కూడా గ్లోబల్ ప్రచారం కూడా సిగ్గుపడే విధంగా తన ప్రవర్తన ఉందని చెప్తున్నారు. మీడియం ఇంగ్లీష్ పరీక్షలు తెలుగులో, కొన్ని సిబిఎస్ఈ బడుల్లో రాస్తున్నట్లుగా గుర్తింపు. 1000 ప్రభుత్వ పాఠశాలలో సిలబస్. ఈ ఏడాది తొలిసారి సిబిఎస్ఈ బోర్డుతో 10th పరీక్షలు. FA1 ద్వారా విద్యార్థుల సామర్థ్యం అంచనా, పాఠశాల విద్యాశాఖలో దిద్దుబాటు చర్యలు. అప్పుడు హడావుడిగా సిబిఎస్ఈ సిలబస్ అని చెప్పి అన్ని ప్రాథమిక పాఠశాలలో ప్రవేశపెట్టడం జరిగింది. ఎందుకంటే గ్రౌండ్ రెడీ చేయకుండా ఒకేసారి సిబిఎస్ఈ సిలబస్లో పరీక్ష రాయాలంటే విద్యార్థులు ఇబ్బంది పడతారు. సిబిఎస్ఈ అంటే సిబిఎస్ఈ పరీక్షలు అనేవి కూడా అది మీడియం ఏమో ఇంగ్లీష్ మీడియంలో పేపర్లు ఇస్తున్నారు, కాకపోతే ఎగ్జామ్స్ రాయటం మాత్రం తెలుగు మీడియంలో రాస్తున్నారు. ఈ విధంగా లేకుండా పూర్తిగానే అన్ని విధాలుగా పిల్లల్ని రెడీ చేసి కానీ సిబిఎస్ఈ సిలబస్ ప్రవేశపెట్టుంటే బాగుండు. ఈ విధంగా ఒక ఆలోచన, ఒక అవగాహన లేకుండా ప్రాథమిక విద్యని గందరగోళం చేసి పెట్టారు. సరే, ఈ సంవత్సరం కొత్తగా 10th పరీక్షలు అనేవి సిబిఎస్ఈ బోర్డుతోనే పెట్టించే విధంగా రెడీ అవుతున్నారు. అంటే ఇప్పుడు దాకా సిబిఎస్ఈ సిలబస్ పెట్టి 2-3 సంవత్సరాలైనా కూడా 10th పరీక్షలు రాష్ట్ర స్థాయి బోర్డే నిర్వహిస్తున్నది. కానీ ఈ సంవత్సరం కొత్తగా 10th పరీక్షలు సిబిఎస్ఈ సిలబస్ ఉంది కాబట్టి సిబిఎస్ఈ బోర్డు ద్వారానే ఎగ్జామ్స్ పెట్టించాలని ఈ సంవత్సరం ప్రభుత్వం సూచిస్తుంది. పూణే మునక ముంచెత్తిన ఖడక్ వాస్లా డ్యాం నీరు, సహాయక చర్యలో సైన్యం, నాసిక్ వద్ద గోదావరి ఉరకలు, మధ్యప్రదేశ్లో ఇంటి గోడ కూలి 9 మంది చిన్నారులు దుర్మరణం, హిమాచల్లో 11కు చేరిన మృతులు. మూడో ప్రపంచ యుద్ధం ముప్పు అంచున. ఇజ్రాయెల్పై కయ్యానికి కాలుదూవుతున్న ఇరాన్, ఇరాన్కు రష్యా, ఇజ్రాయెల్కు అమెరికా, యూకే అండ. అబ్రహాం కూటమి ఏర్పాటుకు నెతన్యాహు ప్రతిపాదన. హెజ్బొల్లా, హౌతీ, హమాస్తో ఇరాన్ ఏర్పాటు చేసిన ఫ్లాక్సీ నెట్వర్క్ను కూటమిగా ఏర్పడి దెబ్బతీసే యోచన.
ఇటీవల కాలంలో ఇరాన్లో ఉన్నటువంటి హమాస్ నేతని ఇజ్రాయెల్ చాలా పకడ్బందీగా హత్య చేయబడటం జరిగింది. దీనివల్ల ఇజ్రాయెల్కి ఇరాన్కి మధ్య ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ఇది ఎటు చెటు దారితీస్తుందో, మూడో ప్రపంచ యుద్ధంకి దారితీస్తుందేమోనని ప్రపంచ దేశాలన్నీ కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నాయి. కోర్బా ఎక్స్ప్రెస్లో మంటలు. విశాఖ రైల్వే స్టేషన్లో అగ్ని ప్రమాదం. ప్లాట్ఫామ్పై ఆగి ఉన్న సమయంలో సంఘటన. ఏసీ కోచ్ల నుంచి రేగిన మంటలు, పొగ. పూర్తిగా దగ్ధమైన B7 AC coach. పాక్షికంగా కాలిన మరో 2 కోచ్లు. స్టేషన్లో భయంతో ప్రయాణికుల పరుగులు. ఖాళీ రైలు కావడంతో తప్పిన ముప్పు, ఎటువంటి ప్రాణాపాయం లేదు. ఇది ఈరోజు జ్యోతి పత్రికలో వచ్చినటువంటి.